నమస్తే, డిఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం చందపల్లి గ్రామం స్థానిక ఎలక్షన్స్ లో భాగంగా sarpanch స్వతంత్ర అభ్యర్థిగా రాయగిరి జ్ఞానేశ్వరను నాకు ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను గెలిచిన వెంటనే మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని, గతంలో ఏ sarpanch చేయని విధంగా నేను నా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
గ్రామాభివృద్ధి కోసమే మీ ముందుకొచ్చాను. మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను మా కుటుంబము గత 60-70 సంవత్సరాల కిందటనే చదువు కోసం పాటుపడుతున్నటువంటి కుటుంబం మాది. గతంలోనే మా ప్రభుత్వ స్కూల్ నడుపుతున్న, ప్రైమరీ స్కూల్ నడుస్తున్నటువంటి స్కూల్కి జాగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేము కచ్చి దగ్గర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని, బాబు జగ్జీవన్ విగ్రహాన్ని ఇప్పించడం జరిగింది. మీరు దయచేసి మేము చేస్తున్న సేవలను గుర్తించి మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నన్ను గెలిపించినట్టయితే ఈ గ్రామంలో అభివృద్ధి పనులు అభివృద్ధితో పాటు ఇక్కడ మన 10th class students merit సాధించినట్టయితే వారికి 10,000 రూపాయల ఆర్థిక సాయం ఇవ్వబడును. అదేవిధంగా మన గ్రామంలో ఆడపిల్లకు జన్మనిచ్చిన తల్లులకు 5,000 రూపాయలు ఆర్థిక సాయం ఇస్తారని మనం పూర్తిగా తెలియజేస్తున్నాను. ముఖ్య కారణం ఏంటంటే ఈ ఊరి అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేస్తున్నాను. హైదరాబాద్ నుంచి మన పుట్టిన ఊరికి సేవ చేయాలని ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి మీరు ఆలోచించండి. నేను చదువుకున్న విద్యార్థిగా నన్ను గెలిపించినట్టయితే మన ఊరికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఊర్లో చదువుకున్న వ్యక్తిగా ఈ ఊరికి అభివృద్ధి చేద్దామని మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి ఆలోచించండి. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినానంటే మన ఊరిని రుణం తీసుకోవడం కోసం నేను వచ్చాను కాబట్టి మీరు ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకు సీరియల్ నెంబర్ 4 వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.